త్రేతాయుగంలో సూర్యుడు పశ్చిమ దిక్కున ఉదయించాడా, తూర్పు దిక్కున ఉదయించాడా? అలాగే ఉదయిస్తున్నాడు, అలాగే వెడుతున్నాడు, అలాగే అస్తమిస్తున్నాడు. మారింది ఎవరైనా ఉంటే మనం. రామ రాముడు తెల్లవారకట్ట స్నానం చేశాడు, మానేసింది మనం. కాలం మారింది నీ చేయనంటావే? కాలం ఎందుకు మారింది? మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం ముందొచ్చి సాయంకాలం ముందొచ్చి ఉదయం సాయంకాలం వేళ వచ్చిందా? భూమి తిరగడంలో తేడా వచ్చిందా? ఋతువులు రావడంలో తేడా వచ్చిందా? కాలంలో తేడా ఎక్కడొచ్చింది? కాలంలో తేడా ఏం రాలేదు, నీలో తేడా వచ్చి నువ్వు వాళ్ళలా బతకడం మానేసి కాలం మీద నెపం పెడుతున్నావు. కాలమునందు కాదు మార్పు, మన యందు మార్పు. దిద్దుకోవడం మనకొస్తే మనము రాముళ్ళ బ్రతకగలం. కాబట్టి ఆ లోపలకొచ్చినటువంటి సైంధవుని యందు దుష్టబుద్ధి ఉంది. ఇది ఒకనాటి రుగ్మత కాదు, మనుష్యుల యొక్క మనసులకు సంబంధించిన రుగ్మత. ఎవడికి వాడు సరిగా ఉండడం నేర్చుకోవాలి తప్ప ఒక కాలమునందు మంచివాళ్ళున్నారు, ఒక కాలమునందు చెడ్డవాళ్ళున్నారు అన్న సిద్ధాంతం ఎప్పుడూ ఉండదు. చెడు బుద్ధి ఉన్నవాడు ఏ కాలంలో ఉన్నా పాడైపోతాడు. లోపలికి వచ్చినటువంటి సైంధవుణ్ణి కూర్చోపెట్టి పరమప్రేమతో మాట్లాడి మంచినీళ్ళిచ్చి తాగమని పళ్ళు పెట్టి తినమంది. ఆయనన్నాడు, నిన్ను నేను నా భార్యని చేసుకుందాం అనుకుంటున్నాను అన్నాడు. ఆవిడంది ముక్కున వేలేసుకుని, అన్నా నీ నీ నోటి వెంట ఈ మాట రావచ్చా? పాండవుల చెల్లెలు దుస్సల, దుస్సల యొక్క భర్తవి నువ్వు, కాబట్టి నాకు అన్నవి. అన్న చెల్లెలితో అలా మాట్లాడచ్చా? చాలా తప్పు మాట్లాడుతున్నావన్నా అంది. పాండవులు లేరు కదా అని ఆమెని అపహరించి తీసుకుపోయాడు. విపరీతమైన వేగంతో తీసుకుపోతున్నాడు రథంలో. ఈలోగా పాండవులు ఇంటికి వచ్చారు. ఏది ద్రౌపది అని అడిగారు. అక్కడ ఉన్నటువంటి పరిచారిక చెప్పింది, ఇప్పుడే సైంధవుడు వచ్చి ఎత్తుకుపోతున్నాడు ద్రౌపదీదేవిని అంది. పాండవుల యొక్క శక్తి అటువంటిది. వాళ్ళు వెంటనే వేగంతో వెళ్ళి సైంధవుణ్ణి పట్టుకున్నారు. ధర్మము అన్న మాటకు అర్థం అది. వ్యవస్థని ఎప్పుడూ తిట్టకూడదు. ఒక డాక్టర్ గారు తప్పుగా ఆపరేషన్ చేశాడనుకోండి, అంత మాత్రం చేత లోకంలో డాక్టర్లు అందరూ ఆపరేషన్లు తప్పుగా చేస్తారని దాని అర్థం. ఒక ఆఫీసులో ఒకడు లంచం పుచ్చుకున్నాడు అనుకోండి, అన్ని ఆఫీసుల్లో అందరూ లంచాలు పుచ్చుకుంటారని అర్థం కాదు. వ్యక్తి యందు దోషం ఉంటే దాన్ని వ్యవస్థ యందు ఆరోపించి మాట్లాడకూడదు. వ్యక్తి దోషాన్ని వ్యక్తిగా దిద్దు. నేను మీతో ఎందుకు చెప్తున్నానంటే, రేపొద్దున్న మీలో కొంతమంది పాత్రికేయులు కావచ్చు, కొంతమంది టెలివిజన్ రంగానికి సంబంధించిన వాళ్ళు కావచ్చు. మీరు ఏ పని చేస్తున్నా వ్యవస్థకి సంబంధించినటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రవర్తించడం చేతనయ్యి ఉండాలి. వ్యక్తి దోషాన్ని వ్యక్తిగా చూడాలి, వ్యవస్థ దోషాన్ని వ్యవస్థ దోషంగా చూడాలి. వ్యక్తుల దోషాన్ని వ్యవస్థ మీద, వ్యవస్థ దోషాన్ని వ్యక్తుల మీద రుద్దకూడదు ఎప్పుడు.
సైంధవుడు తప్పు చేశాడు, పాండవులు వెళ్ళారు. ధర్మరాజు ధర్మాత్ముడు, ఆయనకి తెలుసు చాలా కోపం వస్తుంది. ఎవడికి ఎవడికి కోపం రాదు భార్యను ఎత్తుకుపోతే? భీముడు కోపంలో చంపేస్తాడు సైంధవుణ్ణి. అందుకే ధర్మరాజు అన్నాడు, కోపంతో చంపేస్తావేమో, సైంధవుణ్ణి చంపేసిన ఉత్తర క్షణంలో ఒకటి గుర్తుపెట్టుకో, మన చెల్లెలు దుస్సల యొక్క పసుపు కుంకాలు పోతాయి. బావమరిది అంటే బ్రతకగోరాలి. మన ఇంటికొస్తే చెల్లెలికి పసుపు కుంకాలు పెడతాం, పది కాలాలు బావ బతికుండాలని. తప్పు చేశాడు సైంధవుడు, కానీ చంపకు. చచ్చిపోతే చెల్లెలు వచ్చి మన ఇంటికి ఏడిచి, అన్నయ్య నా పసుపు కుంకాలు తుడిచేశావంటే ఏం చెప్తాం? కోపాన్ని నిగ్రహించుకో, ఆలోచన పెంచుకో, చంపకన్నాడు. అయినా భీముడి ఆవేశం చల్లారలేదు. భీముడు సైంధవుణ్ణి చంపేస్తాడేమోనని అర్జునుణ్ణి తోడిచ్చి పంపించాడు. బంధించి ధర్మరాజు దగ్గరికి తీసుకొచ్చారు. ధర్మరాజు పాదాల మీదకి విసిరేశారు సైంధవుణ్ణి. వచ్చి ధర్మరాజు కాళ్ల మీద పడ్డాడు. ధర్మరాజు చాలా గొప్పగా మాట్లాడతాడు భారతంలో. గంటలు గంటలు మాట్లాడు, ఒక్క మాట మాట్లాడితే గుండెల్లో గుచ్చుకునేటట్టు మాట్లాడతాడు. ఆయన అన్నాడు, నీచమైన గుణానికి లోనయ్యావు, చెల్లెలి ముఖం చూసి వదిలేశాను, బుద్ధి మార్చుకు బ్రతుకు పో అన్నాడు. చాలదా? ఆడదాని ముఖం చూసి వదిలేశాను బావవి కనుక, లేకపోతే చంపేసి ఉండేవారు నా తమ్ముళ్ళు, బొమ్మన్నాడు. మీరు బాగా గమనించండి, ఇది ఒక సంఘటన. సైంధవుడి జీవితంలో ఇది ఒక సంఘటన. అందరి జీవితాల్లో అన్ని వేళలా మంచి సంఘటనలే జరగవు, ఒక్కొక్కసారి పొరపాట్లు జరుగుతాయి. సైంధవుడు కూడా తప్పు చేశాడు, చాలా పెద్ద తప్పు చేశాడు. సైంధవుడు ఇప్పుడు ఈ తప్పు దిద్దుకుని మహామంచివాడిగా కూడా మారిపోవచ్చు. ధర్మరాజు మహాత్ముడు, క్షమాభిక్ష పెట్టాడు. ఇక ఎన్నడూ నా జీవితంలో ఇటువంటి తప్పు చేయనని ధర్మరాజు గారికే అంతేవాసిగా మారిపోవచ్చు. కానీ ఆయన వెళ్ళి పరమశివుడి గురించి తపస్సు చేశాడు. ఏం మామూలు పని చేయలేదు. శంకరుడు సాక్షాత్కరించాడు. ఏం కావాలని అడిగాడు. బాగా జ్ఞాపకం పెట్టుకోండి, ఒక సంఘటన ఇంకో ఇంకొక సంఘటనకి దారితీసింది. శివుడి గురించి తపస్సు చేశాడు. శంకరుడు ప్రత్యక్షమై ఏం కావాలన్నాడు. ఇప్పుడు సైంధవుడు నాకు మోక్షం కావాలని అడగచ్చు, ఇచ్చేస్తాడు. ఇక నా బుద్ధిలో చెడు భావనలు రాకుండా శాశ్వతంగా ఈ కాలమున్నంత వరకు మహాత్ముడు అని నేను కీర్తింపబడేటట్టుగా నా బుద్ధి యందు ధర్మాన్ని ప్రచోదనం చెయ్యని అడగచ్చు. అడగలేదు. ఆయన అడిగింది ఏమిటంటే, ప్రాణభిక్ష పెట్టిన పాండవుల మీద కక్ష పెట్టుకుని పాండవుల్ని ఐదుగురిని చంపగలిగిన శక్తి, ఓడించగలిగిన శక్తి నాకు ఇమ్మని అడిగాడు.
పరమేశ్వరుడు నవ్వి అన్నాడు, అది ఇవ్వడం కుదరదు, వాళ్ళు ధర్మరక్షకులు. ఒక వరం ఇస్తాను, అర్జునుణ్ణి నువ్వు ఎట్టి పరిస్థితుల్లో ఓడించలేవు, ఎందుకంటే నేనే పాశుపతాస్త్రం ఇచ్చాను. అర్జునుడు లేని సమయం చూసి మిగిలిన నాలుగు నలుగురు పాండవుల్ని ఒక్కరోజు మాత్రం నువ్వు ఓడించగలవు. అంత భీముణ్ణి, అంత నకులుణ్ణి, అంత సహదేవుణ్ణి, అంత ధర్మరాజుని నలుగురు కట్ట కట్టుకుని ఎదురొచ్చినా కూడా, లక్షల సైన్యం వాళ్ళ వెంట ఉన్నా కూడా, నీ కారణంగా నువ్వు అడ్డుపడితే వాళ్ళు ఒకరోజు మాత్రం నీ చేతిలో ఓడిపోతారు అని వరం ఇచ్చాడు. ఇంకొక సంఘటన. ఇప్పుడు ఈ వరం అడిగాడు, ఊరుకున్నాడా? అర్జునుడు లేని సమయం చూశాడు. చూసి అర్జునుడికి అర్జునుడి మీద పగ తీర్చుకోలేడు కనుక అర్జునుడి కొడుకు అభిమన్యుడు పద్మవ్యూహంలోకి వెళ్ళగా ధర్మరాజు కానీ భీముడు కానీ నకులుడు కానీ సహదేవుడు కానీ లోపలికి వెళ్ళడానికి వీలు లేకుండా అడ్డుకున్నాడు. ఇప్పుడు ఆ నలుగురిని అడ్డుకున్నాడు కాబట్టి లోపలికి వెళ్ళలేకపోయారు. పిల్లాడు ఒక్కడే లోపలికి వెళ్ళాడు, చంపేశారు. ఏమైంది సైంధవుడి జీవితం? ఇంత తపస్సు చేసినవాడు ప్రాణభిక్ష పెట్టిన పాండవుల యొక్క కొడుకుని చంపేయడానికి చేసిన తపస్సు పనికొచ్చింది. అర్జునుడు ఊరుకుంటాడా? తర్వాత చాలా కథ నడిచిందనుకోండి. మరునాడు సాయంకాలం అయ్యేటప్పటికి సైంధవుడి తలకై నరికేశాడు, చచ్చిపోయాడు సైంధవుడు. కానీ ఇప్పటికీ కూడా లోకంలో ఒక మాట మిగిలిపోయింది. ఏదైనా మంచి పనికి ఎవడైనా అడ్డుపడ్డాడు అనుకోండి, వీడేవాడ్రా సైంధవుల్లో అడ్డుపడ్డాడంటారు. అంటే యుగం ద్వాపర యుగం, ద్వాపర యుగంలో సైంధవుడు అడ్డుపడ్డాడు ఒక్కరోజు, అందరికీ కాదు, అర్జునుడు వినా నలుగురు పాండవులకు. ఏమిటి సాధించాడు జీవితంలో? అపకీర్తి శాశ్వతంగా మూట కట్టుకున్నాడు. అలాంటి అపకీర్తి సంపాదించుకున్న వాడి పేరు ఎవరు ఎంతకాలం ఉచ్చరిస్తారో అంతకాలం వాడిని నరకంలో ఉంచుతారు. ఇప్పటికీ ఎవడైనా మంచి పనికి అడ్డొచ్చాడు అనుకోండి, ఏం చేస్తామండి, చేద్దాం అనుకున్నాం కానీ సైంధవుడిలో అడ్డుపడ్డాడండి అంటారు. ఇప్పుడు సైంధవుడి జీవితంలో ఏం సాధించాడు అని నన్ను మీరు అడిగారు అనుకోండి, నేను ఒకటే చెప్తాను. ఆయన జీవితంలో జరిగిన సంఘటనని తన అభివృద్ధి కొరకు ఉపయోగించుకోవడం చేత కానివాడు అని చెప్తాను. ప్రతి వాడి జీవితంలో పొరపాటు జరిగి తీరుతుంది. సైంధవుడంత తప్పు చేయకపోవచ్చు, కానీ ఎక్కడ ఒక్కడ ఎవడైనా తప్పు చేస్తాడు. ప్రతి వాడిలో ఏదో చిన్న చెడు లేకుండా ఉండడు. మీకు నేను ప్రవచనం చేస్తున్న నేను కూడా ఏదో ఒక తప్పు చేసిన వాడిని. ప్రతి వ్యక్తి మంచి చెడుల యొక్క సమాహార స్వరూపమే. ఏదో ఒక చెడు చిన్నది ఉంటుంది. ఆ చిన్న చెడు ఉద్భుతమైపోయిందనుకోండి, ఎక్కడో ఓ పొరపాటు జరుగుతుంది. పొరపాటు జరిగింది అని మృత్పిండల్లా నేల మీద పడిపోకూడదు, మట్టి ముద్దలా బంతిలా పైకి లేవాలి. ధైర్యంగా సందర్భాన్ని ఎదుర్కోవాలి. అది జీవితాన్ని మార్చుకోవడానికి పనికి రావాలి.
ఇక పైన నేను ఇటువంటి పొరపాటు చెయ్యకూడదు అని తెలుసుకోవాలి. అలా తెలుసుకోవడానికి మనిషికి ఆర్ద్రత ఉండాలి, తడి ఉండాలి మనస్సులో. ఆ ఆర్ద్రత ఉందనుకోండి, అది ఒక లక్షణాన్ని ఇస్తుంది. ఏమిటి ఆ లక్షణం అంటే, ఎవరైనా ఏదైనా ఒక మంచి మాట చెప్తే ఆ మంచి మాటని మనసులో నాటుకునేటట్టుగా గుర్తుపెట్టుకోగలిగిన లక్షణాన్ని ఇస్తుంది. ఇదొక్కటి ఉందనుకోండి, మీకు ఏవి తెలియకపోయినా జీవితంలో వృద్ధిలోకి వస్తారు. ఎవడు చెప్పనివ్వండి, అది మంచి మాట అయితే వినగలగాలి. ఎవడు చెప్పినా నేను వినను, ఎందుకంటే నా అంత వాణ్ణి నేను, నాకొకడు చెప్పడం ఏమిటి అన్నాడు అనుకోండి, వాడు ఎప్పుడూ వృద్ధిలోకి రాలేడు, ఎక్కడో అక్కడ తప్పు చేస్తాడు. మీకు ఒకటే ఉదాహరణ, శ్రీరామాయణంలో ఎప్పుడైనా ఏదైనా ఒక నిర్ణయం చేసేటప్పుడు రామచంద్రమూర్తి అందరినీ కూర్చోపెడతాడు. పేరు పేరున అడుగుతాడు, మీరేమంటారు మీరేమంటారు మీరేమంటారని అడుగుతాడు. తప్పు చెప్పినా వింటాడు, ఉప్పు చెప్పినా వింటాడు. చిట్ట చివర శాస్త్రం ఏం చెప్పిందో చెప్పి నేను ఇందుకు ఇది చేస్తానని చెప్తాడు. తప్పు చెప్పిన వాళ్ళని ఎప్పుడు విమర్శ చేయడు. తప్పు చెప్పిన వాళ్ళని నువ్వు చూసావా ఇలా మాట్లాడావు, ఎంత తప్పు చూసావా అనడు. ఇది జీవితంలో అలవాటు కావాలి. రేపొద్దున్న మీరు అధికారులు అవుతారు, రేపొద్దున్న మీరు జీవితంలో సమున్నత స్థితికి వెడతారు. ఒక్కటి బాగా జ్ఞాపకం పెట్టుకోండి, మీరు ఎప్పుడైనా ఎవరిలోనైనా మంచి చూడ్డానికి బాగా ప్రయత్నాన్ని అలవాటు చేసుకోండి. మీ దగ్గరికి ఒక వ్యక్తి వచ్చి ఒక పది నిమిషాలు నిలబడి వెళ్ళిపోతే అతనిలో ఏదో ఒక మంచిని గుర్తుపట్టడం ప్రయత్నపూర్వకంగా అలవాటు చేసుకోండి. అలా చూడడం వల్ల ఏమవుతుందంటే మీరు ప్రశాంతంగా ఉంటారు. ఇప్పుడు మీ దగ్గరికి వచ్చిన వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు. ఇంతకన్నా మనుష్య జన్మకి ప్రయోజనం లేదు. మీరు ఎంత పెద్ద స్థానంలో ఉండండి, మీరు అశాంతిగా ఉండి మీ దగ్గరికి వచ్చిన వాడు అశాంతిగా వెళ్ళిపోతే అంతకన్నా నరకం జీవితంలో ఇంకోటి లేదు. మనిషి ప్రశాంతంగా బ్రతకాలి అంటే అసలు తన దగ్గరకు వచ్చిన ప్రతివాడిలో ఏదో ఒక మంచి చూడగలగాలి. మీరు తెల్లవారుజామున ఇలా బయటికి వచ్చేటప్పటికే ఏదో సూర్యుడికి నమస్కారం పెడదామని తెల్లవారగట్ట బయటికి వచ్చారు, ఇంకా స్నానం కూడా చేయలేదు. తెల్లవారుజామున ఐదు అయింది, లేచి బయటికి వచ్చాను. అప్పటికే ఒక ఆయన విభూతి పుండ్రాలు పెట్టుకుని బొట్టు పెట్టుకుని గభాలన కాళ్ళ మీద పడ్డాడు. ఏవరయ్యా నువ్వు, ఎందుకు వచ్చావు అన్నాను. ఏదో ఊరు నుంచి వచ్చానండి, మా ఊరు ఉపన్యాసాలకు వస్తారా అన్నాడు. ఖాళీ లేక చచ్చిపోతుంటే తెల్లవారేటప్పటికి వచ్చేసాడు ఏమిట్రా ఇలాగా అని అనుకోవచ్చు. తెల్లవారకట్ట ఐదయింది, లేచి ఇంకా నేను స్నానం కూడా చేయలేదు. ఐదు గంటలకి తెల్లవారకట్ట నేను ప్రసన్నంగా ఉంటానని, ఎవరు రారని, నాతో మాట్లాడచ్చని మూడు గంటలకి నిద్ర లేచి స్నానం చేసి భగవంతుడికి ఎన్ని దండాలు పెట్టాడో. అయ్యా నాతో ఆయన ప్రసన్నంగా మాట్లాడేటట్టు చూడు, ఆయన నాకు డేట్లు ఇచ్చేట్టు చూడని ఎన్ని దండాలు పెట్టుకుని వచ్చాడో. నన్ను చూడగానే మాట్లాడలేక మాట్లాడితే ఏమంటాడో అని గభాలన నేల మీద పడ్డాడు.
నేను ఐదింటికి లేస్తే వాడు మూడింటికి లేచాడంటే పాపం ఎంత తాపత్రయపడొచ్చాడో అన్న భావన నీకు కలిగితే కనీసం పలకరించడంలో ఏమ్మా ఏంటి ఎందుకు వచ్చావు అని అడుగుతావు ప్రసన్నంగా. వాడు సంతోషించి, అయ్యా ఏదో మా ఊళ్ళో కార్యక్రమం ఉంది మీరు వస్తారేమో అని అడగడానికి వచ్చానండి. మంచిదే కానీ నాయనా చాలా ఒత్తిడిగా ఉంది, ఎక్కడా ఖాళీ లేదు, ఏమనుకోకు రాలేనిలే. ఒక్క మంచి మాట మాట్లాడి పంపించు. నువ్వు వాడికి పని చేయలేదు కానీ సంతోషంగా వెళ్ళిపోతాడు. అబద్ధం వద్దు, ఉన్న మాట ప్రశాంతంగా మాట్లాడు. కోపం ఎప్పుడంటే వ్యవస్థని దిద్దడానికి. అదే తెల్లారేటప్పటికే సిద్ధం వీడెవడో అనుకున్నాను అనుకోండి, నేను చటుక్కున కోపంగా మాట్లాడాను అనుకోండి, అతను ఏమనుకుంటాడు? మూడు గంటలకి లేచి అంత పూజ చేసుకుని అంత దండం పెట్టుకుని వెళ్ళాను. కనపడగానే ఆయన ఇలా గదిలోంచి బయటికి వస్తే నేల మీద పడి నమస్కారం చేశాను. ఎంత ధూర్తతనంగా మాట్లాడాడు. ఇప్పుడు ఏమవుతుందంటే వ్యక్తి చేసిన తప్పుకి అతని జీవితంలో అతను ఎవరినీ తెల్లవారకట్ట కలవడానికి భయపడతాడు. ఏమోనండి తీరా వెళ్ళి నమస్కారం పెట్టాక అలా అంటారు కానండి, చాలా ధూర్తతనంగా మాట్లాడతారండి, మనం వెళ్ళలేని దగ్గరికి అంటారు. అందుకే నువ్వు ఏదైనా ఒక పని చేసే ముందు అవతల వాళ్ళలో ఉన్న మంచిని గుర్తించడం ప్రారంభం చెయ్యి. రాముడు రామాయణంలో ఇరవై నాలుగు వేల శ్లోకాలు. మీరు పిల్లలు, కావలసినంత కాలం ఉంది. ఇవాళ నేను అన్నాను కదూ, ఈ మాట నిజమా కాదా చూడడానికి మీరు రామాయణం చదవండి. భార్యనెత్తుకుపోయిన రావణాసురుల్లో కూడా ఏదో మంచి చూశాడు, విభీషణుల్లో మంచి చూశాడు, రాక్షసులలో మంచి చూశాడు, రాక్షస స్త్రీలలో మంచి చూశాడు, అనాగరికుడైన గుహుడిలో మంచితనం చూశాడు, బ్రాహ్మణుల్లో మంచితనం చూశాడు, క్షత్రియుల్లో మంచితనం చూశాడు, ప్రజలలో మంచితనం చూశాడు. అందుకే పూర్వభాషీచ రాఘవ. తన దగ్గరికి వచ్చిన వాళ్ళు మాట్లాడడం కాదు, ముందు రాముడు మాట్లాడతాడు. ఆ బాగున్నారా, రండి రండి అంటాడు. అది ఎందుకు వచ్చిందో తెలుసా? అందరిలో ఏదో మంచి చూస్తాడు. ఆ మంచి చూడడం అలవాటైందనుకోండి, మీరు ప్రేమ పురస్సరంగా మాట్లాడతారు ప్రతివాడితో. మీకు పక్షపాత దృష్టి అన్నది జీవితంలో అలవాటు అయిపోయిందనుకోండి, ఎవడో అలా వస్తున్నాడు అనుకోండి, బాబాయ్ ఏమిటి అంత పొడుగ్గా ఉన్నాడు, గడ్డం పెంచుకున్నాడు, నా పెట్టి జాగ్రత్తగా పెట్టుకోవాలనుకున్నారనుకోండి, ఆయన ఏ దీక్షలోనూ ఉండి గడ్డం పెంచుకున్నాడు. మనిషి అందంగా కనపడినంత మాత్రం చేత లోపలి అందగాడుగాడు. మనిషి పైకి అందంగా కనపడనంత మాత్రం చేత లోపలి సౌందర్యము లేనివాడు కాడు. కంచికామకోటి పీఠాధిపత్యం వహించిన మహాస్వామి వారి ఫోటో ఎప్పుడైనా చూడండి, ఈ కడుపు వెనక్కి అంటుకుపోయి ఉంటుంది, ఇలా ఉరప్పంజరం పైకొచ్చేసి ఉంటుంది. ఆ విభూతి రేఖలు కూడా సరిగా ఉండవు, ఇంత లావున పెట్టేసుకుని ఇంత కుంకం బొట్టు ఇలా అద్దుకుని ఉంటారు.
సత్యదండం పట్టుకుని ఆయన ఏమైనా లోటో షూ వేసుకున్నారా, రేమాండ్స్ సూట్ వేసుకున్నారా? ఒంటి వస్త్రం కాషాయ గుడ్డ తలమించిలా పెట్టుకుని నేల మీద ఆయన నడిచి వెళ్ళిపోతుంటే తొంభయో సంవత్సరం వయస్సు దాటిపోయిన తరువాత ధర్మానికి కట్టుబడి కాలినడకన వెడుతూ అంత పెద్దవారైపోయి అడుగు తడబడిపోతుందని రిక్షా చేత్తో పట్టుకుని నడిచి వెళ్ళిపోతుంటే ద్రవిడ దేశంలో బస్సుల్లో వస్తున్న వాళ్ళు బస్సులు ఆఫ్ చేసి లోపల చెప్పులు బూట్లు విప్పి రోడ్డుకి రెండు వైపులా నేల మీద పడి నమస్కారం చేసేవారు. వ్యక్తి గౌరవం రూపం ఒక్కదాని వల్ల రాదు, అంత శీలం వల్ల వస్తుంది, నడవడి వల్ల వస్తుంది. ఎవరిని చూసినా ఏదో ఈశ్వర విభూతి చూడండి, ఏదో అతనిలో ఒక మంచితనం ఉంది. ఆ మంచితనాన్ని మీరు చూడడం మొదలు పెడితే లోకం ఎప్పుడూ మంచిగానే ఉంటుంది. చెడుతనాన్ని కూడా పరిశీలించద్దు, చూడొద్దు అని నేను చెప్పను, కానీ దాని విషయంలో తీసుకోవలసిన జాగ్రత్త మీరు తీసుకోండి చాలు. పనసపండు తొనలు బాగుంటాయి కానండి, పనసపాలు జిగురంటుకుంటాయని నిందిస్తూ కూర్చుంటే పనసతొన మీరు ఎప్పుడూ తినలేరు. మీ చేతులకి నూనె రాసుకోండి, జిగురు అంటుకోకుండా పనసతొన ఒలుచుకు తినచ్చు. చెడుతో కలిసి ఉండకుండా ఉండడం జీవితంలో సాధ్యం కాదు. కాబట్టి అవతల వారిలో మంచి చూడడం నేర్చుకోండి జీవితంలో. కాలమును బట్టి ఎప్పుడూ మార్పులుండవు, కాలము మారలేదు. వాంగ్మయం ఎందుకు పనికొస్తుంది అంటే మనని మనం సంస్కరించుకోవడానికి పనికొస్తుంది. నేను మీకు ఒక ఉదాహరణ చూపించా. ఒక సంఘటన చేత జీవితంలో శాశ్వతమైన కీర్తి, యుగాలు మారిపోయినా సరే పాడైపోయి చెడ్డ పేరు తెచ్చుకున్నటువంటి ఒక వ్యక్తిని భారతంలోంచి మీకు చూపించాను. ఒక సంఘటనలో పాతాళమంత కిందకి వెళ్ళిపోవలసిన వాడు వెళ్లకుండా నిలబడిన సంఘటన కూడా ఒకటి చూపిస్తాను. శ్రీరామాయణం ఉంది. సీతమ్మ తల్లిని అపహరించాడు రావణాసురుడు. ఎవరు అపహరించారో రాముడికి తెలియదు. సీతాపహరణం జరిగింది, లక్ష్మణస్వామికి తెలియదు, వెనక్కి వచ్చేశాడు. ఎవరెత్తుకెళ్లారో తెలియదు. కానీ రాముడి యొక్క శక్తి అటువంటిది. ఆయన అడిగితే నదులు పలుకుతాయి. నదుల యొక్క అధిష్టాన దైవం లేచి మాట్లాడుతుంది రాముడితో. గోదావరిని అడిగాడు, చెట్లను అడిగాడు, అరణ్యాన్ని అడిగాడు, మృగాలను అడిగాడు. ఎవరూ మాట్లాడలేదు. కారణం, రావణాసురుడికి భయపడ్డారు. ఎత్తుకుపోయిన వాడు రావణుడు, వాళ్ళందరికీ తెలుసు, చూసేయి. కానీ పేరు చెప్తే చంపేస్తాడేమో, ఎవరూ చెప్పలేదు. కోపం వస్తుందా రాదా? నా భార్యను ఎత్తుకుపోయారు, ఇంతకాలం ధర్మానికి కట్టుబడ్డాను, నేను ధార్మికంగా బ్రతుకుతుంటే నన్ను చేతకానివాడిని అనుకుంటున్నారు. నా భార్యని ఎత్తుకుపోయిన వాడు ధర్మం విడిచిపెట్టాడు, వాడికి మీరు భయపడుతున్నారు. అంటే ధర్మానికి రోజులు లేవు. అందుకని నేను ధర్మాన్ని కాసేపు పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు నా విలువిద్య ఏమిటో చూపిస్తాను.
తమ్ముడా లక్ష్మణ, నా నారాచ బాణములను ప్రయోగిస్తున్నాను, రాముడి యొక్క భుజములు తాండవం చేస్తాయి. ఒక గంట నలభై ఎనిమిది నిమిషాల్లో పద్నాలుగు వేల మంది రాక్షసుల్ని మట్టు పెట్టాడు. ఇప్పుడు నేను నా బాణప్రయోగం చేసి శరపంజరాన్ని కడతాను. దేవతలు కాదు కదా, పక్షులు కూడా తినవు తిరగవు. ఈ భూమి మీద ప్రాణి అన్నది ఉండదు. ఇంకా సమస్త ప్రాణులను లయం చేసేస్తాను. ఆయన దగ్గర అంత అస్త్రవిద్య ఉంది. వశిష్ఠుడిచ్చాడు, విశ్వామిత్రుడిచ్చాడు. మీరు బాలకాండ చదివితే పెద్ద లిస్టు, అన్ని అస్త్రాలు ఇచ్చేశాడు. సంకల్పం చేసి మంత్రాన్ని అభిమంత్రించి విడిచిపెడితే చాలు, చంపేస్తాయి అవి. అన్ని అస్త్రాలు ఉన్నాయి. సమస్త లోకాన్ని చంపేస్తున్నాను అన్నాడు. ఊగిపోతున్నాడు కోపంలో. బాణం తీసి ఇక ఎక్కు పెడుతున్నాడు. లక్ష్మణస్వామి వచ్చి కాళ్ళ మీద పడ్డాడు. ఒక్కటే ఒక్క మాట అడిగాడు, అన్నయ్య వదిన కనపడలేదని లోకాన్నంతటినీ చంపడానికి గురువుగారైన వశిష్ఠుడు, గురువుగారైన విశ్వామిత్రుడు మనకి ఈ విద్యనిచ్చారా అన్నాడు. అన్నయ్య, చంద్రుడంటే చల్లతనం, సూర్యుడంటే కాంతి, భూమి అంటే ఓర్పు, ఆకాశం అంటే వ్యాపకత్వం, రాముడంటే కీర్తి. త్వయిచానుత్తమం యశాహ. నీ స్వార్థం కోసం నువ్వు నీకిచ్చిన అస్త్రాల్ని వాడుకోవని, లోకక్షేమం కోసం వాడతావని గురువులు నీకిచ్చారు. వదిన కనపడలేదని వదిన నెత్తుకుపోయింది ఎవడో ఒక్కడు. వాణ్ణి వెతికి చంపడం మానేసి లోకాన్నంతటినీ చంపేస్తావా, నీకు జవాబు చెప్పలేదని? అందుక అన్నయ్య నీకు ఇచ్చింది అస్త్ర విద్య అన్నాడు. మీరు ఇప్పుడు ఆలోచించండి, ఒక సంఘటన జరిగింది, సీతాపహరణం జరిగిందని ఒక సంఘటన, it's an incident. రాముడు ఒక మాట అనొచ్చు, అసలు జరిగిందంతా నీ వల్లే, నువ్వు ఉండరా సీతమ్మ దగ్గర అన్నాను, ఉండడం మానేసి నా దగ్గరికి వచ్చావు, ఎవడో ఏదో అన్నాడని, పైగా నాకు నీతులు చెప్తున్నావు, పోవతలకన ఒక్క తన్ను తన్నచ్చు. వెంటనే రాముడు విన్నాడు, తమ్ముడా మంచి మాట చెప్పావు, నిజం, గురువుగారు మనకు అందుకు ఇవ్వలేదు ఈ విద్య. లక్షా డెబ్భై వేల ఆపరేషన్లు చేసిన వ్యక్తి ఒకడి దగ్గర రూపాయి ఇచ్చుకోలేదంటే గురువుగారికి ఇచ్చిన మాట నిలబెట్టుకోగలిగిన బుద్ధి ఆయన ఎందు ఉంది కాబట్టి ఏ లోకంలో ఉన్నా, బహుశా లేరేమో అనుకుంటున్నాను డాక్టర్ గారు ఈయన వయసును బట్టి, వ్యాఘ్రేశ్వరుడు గారు ఏ లోకంలో ఉన్నా పరమ సంతోషాన్ని పొంది ఉంటాడు, నా శిష్యుడు ఇలా నిలబడ్డాడని. గురువుగారు ఎక్కడ ఉన్నా సంతోషిస్తారన్నయ్య, ఆయనకిచ్చిన మాట నిలబెట్టుకోవాలి. సర్వే వేద విదశూరాహ సర్వే లోకహితే రతాహ, లోకక్షేమానికి ఉపయోగించాలన్నయ్య, మనం సంపద్దు, లోకాన్ని జోలికి వెళ్ళొద్దన్నాడు. తమ్ముడా మంచి మాట చెప్పావు, ఎవడు సీతమ్మను అపహరించాడో వాణ్ణి వెతుకుదాం పద, నేను వెయ్యను బాణాలని తీసేశాడు. మీరొక్కట ఆలోచించండి, సైంధవుడికి ధర్మరాజు ప్రాణభిక్ష పెడితే పరమశివుడి గురించి తపస్సు చేసి ఒక అక్కరలేని కోరిక కోరి శాశ్వతమైన అపకీర్తి తెచ్చుకున్నాడు సైంధవుడు.
ఇంత కోపంలో ఉన్న రావణ రాముడు కోపాన్ని నిగ్రహించుకుని లోకాన్ని నాశనం చెయ్యకుండా రావణుణ్ణి వెతుకుతూ వెళ్ళిపోయాడు. దొరికే వరకు రావణుణ్ణే వెతికాడు, రావణుణ్ణే సంహరించాడు. అందుకే త్రేతాయుగం తర్వాత ద్వాపరయుగం అయి కూడా అయిపోయి కలియుగం వచ్చేసింది. అయినా ఇప్పటికీ రాముడే ఆదర్శవంతుడయ్యాడు. రాముడికే దేవాలయం కట్టి పూజ చేస్తున్నాం, రామనామమే చెప్తున్నాం. ఎందుకని అంటే రాముడు దైవం అనుకోకండి. ఒక కాంప్లెక్స్ సిచ్యువేషన్లో, ఒక టఫ్ టైంలో ఎటువంటి టర్న్ తీసుకుంటే శాశ్వత కీర్తి పొందుతారో అటువైపు అడుగు వేశాడు తప్ప ఆవేశంతో కూడుకున్నటువంటి అడుగు వెయ్యలేదు. మీది విస్ఫోటన శక్తి, పిల్లల్లో అంత తేజస్సు, అంత బలం ఉంటుంది. మీరు ఎప్పుడు జీవితంలో ఏది ఫేస్ చేసినా, ఏ పొరపాటు జరిగినా మీరు కోపంతో ఉద్రేకంతో పది మందికి బాధ కలిగే నిర్ణయాలు ఎన్నడూ చేయకండి. మిమ్మల్ని మీరు పరిశీలించుకుని, నాది పొరపాటు జరిగింది కాబట్టి దిద్దుకుంటాను, ఎవడు ఏమనుకున్నా అనుకోనివ్వండి, దిద్దుకోవడం నా అధికారం, తప్పు చెయ్యని వాడెవడు, దిద్దుకుని నేను జీవితంలో పైకొస్తానని జీవితంలో పైకి రావడానికే ప్రయత్నించండి. ఎందుకు చదవమని చెప్తారంటే వాంగ్మయం, వాంగ్మయాన్ని పరిశీలించడం మీ జీవితాన్ని దిద్దుతుంది. వాంగ్మయాన్ని పరిశీలించకపోవడం మిమ్మల్ని ఒక ఇంజనీరింగ్ని చేయగలదేమో కానీ ఒక కాంప్లెక్స్ సిచ్యువేషన్లో, ఒక టఫ్ టైంలో, ఒక టైట్ కార్నర్లో మీరు ఒక ఏబుల్ డెసిషన్ తీసుకుని మిమ్మల్ని మీరు ఊంచుకోగలిగిన స్థితి.